నాకు ఇది ఒకటే సార్ ప్రాబ్లం, అంటే కాలంతో పాటు మారాలి, లేకపోతే మనుగడ లేదు. కానీ 'ఖుషీ' సినిమా, 'ఆర్యా' సినిమా ఇవన్నీ నేను మా అక్క వాళ్ళు మలక్పేటలో ఉండేవాళ్ళు. చేతిలో 10 రూపాయలు, 'ఖుషి' 5 రూపాయలే. 5 రూపాయలు పట్టుకొని 5 రూపాయలు సమోసాలకి మలక్పేట నుంచి నడుచుకుంటూ వెళ్ళి కోనార్క్లో ఆడేది 'ఖుషి', దిల్సుఖ్ నగర్. ఆడికెళ్ళి సినిమా చూసి మళ్ళీ నడుచుకుంటూ వచ్చేవాడిని. 3 కిలోమీటర్లు పక్కనే కాబట్టి. అప్పుడు నడవడం ఇంకా ఈజీ కదా! ఇప్పుడంటే ప్రతిదానికి అండ్ ఆది అంతే, 5 రూపాయలు 10 రూపాయలు సినిమా చూసిన రోజులు అవి.
ట్రాఫిక్.
తర్వాత టికెట్ రేట్ పెరిగినా కూడా లైన్లో నిలబడి పోటీ పడి నరసింహ నాకు టికెట్ దొరకకపోతే అప్పటి నుంచి నేను ఊడ్చే వాళ్ళతో పాటే వెళ్ళిపోయాను థియేటర్. వెళ్ళి గేట్ కాడ నిలబడి చూసేవాడిని, ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు పరిగెత్తుకెళ్ళి కిటికీ పట్టుకోవాలి. అలా చూసిన OTTలోకి ఎప్పుడైతే సినిమా వచ్చిందో, టీవీలోకి ఫోన్లోకి పాజ్ కొడుతున్నాము, ఒక రకమైన అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది.
అవును.
కాదు కానీ
ఎక్స్పీరియన్స్, ఆ ఎక్స్పీరియన్స్ వేరే, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్.
స్క్రీన్ మీద పెద్ద సౌండ్లో. అండ్ నాకు ఇంకా పిచ్చి ఉండేది ఏంటంటే పొద్దున 11:30కి మాత్రమే ఆ బల్బులు పైకి వెళ్తూ ఉండేవి థియేటర్లో.
అవునవును, తెరతో పాటు బల్బులు వస్తాయి.
తెరతో పాటు. సో దానికి ఒక మ్యూజిక్ వచ్చేది, ఇంగ్లీష్ సినిమా మ్యూజిక్ లేచి దాన్ని పైకి వెళ్తేవారు. నేను 11:30 షోకే వెళ్ళేవాడిని, ఎందుకంటే అప్పుడు మాత్రమే బల్బులు పైకి వెళ్తే అది కూడా నేను ఎంజాయ్ చేసేవాడిని. తర్వాత 2:30కి అది పైనే ఉంటుంది, కిందికి రాదు.
అవును, రోజంతా అట్లనే ఉంటది.
సో అది చూసి ఫోన్కి టీవీకి సినిమా వచ్చింది అనిపించినప్పుడు కొంచెం బుద్ధి పుడితే బాగుండే అని.
Good, you have seen both of the worlds.